Audio Jungle. Audio Jungle. Audio Jungle.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి కూడి వచ్చిన దేవుని బిడ్డలు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక వందనాలు. మీతో నేను కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు చెబుతాను. బైబిల్లో యాకోబు అనే ఒక వ్యక్తిని మనం గమనిస్తాం. అతనితో దేవుడు దిగివచ్చి అంటాడు కదా, యాకోబు నీవు బేతేలుకి వెళ్ళి ఒక బలిపీఠం కట్టు అని చెప్పి, నీ మార్గమంతట్లో నేను తోడై ఉన్నాను, నీ మార్గమంతటిలో నీకు ఎదురొచ్చి పలకరించిన దేవుడును, నా మాట విని వెళ్ళి బేతేలులో బలిపీఠం కట్టు అని ఆదికాండం ముప్పై ఐదులో రాసి పెట్టాడు. దేవుడట ఎదురు చూస్తూ ఉన్నాడట, మరలా వస్తాడేమో. కారణం ఏమిటో తెలుసా? ఒంటరిగా ఉన్న రోజున అతనితో నిచ్చెన వేసి మాట్లాడితే అతడు లేచి ఏమన్నాడో తెలుసా? రాయి నిలబెడుతున్నానయ్యా, ఈ రాయి మీద నూనె పోస్తున్నానయ్యా, తిరిగి వస్తానయ్యా, మందిరం కడతానయ్యా, తిరిగి వస్తానయ్యా, నీకు స్తుతి చెల్లిస్తానయ్యా అని అన్నాడు. అది మర్చిపోయాడు. ఎప్పుడైతే చూచి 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 ఆ దేవుడు మరలా అతన్ని జ్ఞాపకం చేసి, నీకు కనబడిన దేవునికి, నిన్ను పలకరించిన దేవునికి బేతేలులోకి వెళ్ళి బలిపీఠం కట్టు అన్నాడు. ఆదికాండం ముప్పై ఐదో అధ్యాయాన్ని చదివితే చాలా తేటగా మాట రాయబడింది. చదవండి.
నీకు కనబడిన దేవునికి
నీకు కనబడిన దేవునికి,
అక్కడ బలిపీఠమును కట్టుమని చెప్పగా,
నీకు కనబడి పలకరించిన దేవునికి ఒక బలిపీఠం కట్టాలి. అది దేవుని సంకల్పం. ఇప్పుడు కొన్ని మాటలు చెబుతాను, మీరు వింటారు. యాకోబు బయలుదేరేటప్పుడు ఒంటరిగా బయలుదేరాడు. కానీ ఆ యాకోబునకు దేవుడు ఎన్ని కార్యాలు చేశాడండి? మొదటిది ఒంటరి వాడైపోయాడు. ఒంటరి వాడైపోయి అరణ్యంలో మిగిలిపోయాడు. ఎవ్వరూ లేరు, కటిక చీకటి తప్ప నా అనుకున్నవాడు లేకుండా అయిపోయారు. కానీ నిజంగా అతనికి దేవుడు దిగి వచ్చి నేనున్నాను అంటూ నిలబడ్డాడుగా. మరి అంత ఒంటరితనంలో చెయ్యి విడవకుండా ఒక్క వ్యక్తి కోసం దిగి వచ్చి నేనున్నానన్న దేవునికి అతడు ఎంత రుణపడి బలిపీఠం కట్టాలండి? మరి నీ జీవితంలో నువ్వు ఆలోచిస్తే నీ జీవితంలో ఎన్నిసార్లు ఒంటరివాడిపోయావు, పలకరించేవాడు లేక, అన్ని చీకటి గమ్మినట్టుగా, వేదన మిగిలిపోయినట్టుగా, అయ్యో నా కర్మ ఇలా అయిపోయిందంటూ ఎవరికీ చెప్పుకోలేక మూలిగిన రోజులు లేవు. కానీ సజీవుడిగా ఈ రోజు వరకు నడిపించాడుగా. ఆయనకు నువ్వేమి ఇవ్వగలవు? బైబుల్ అంటుంది బలిపీఠం కట్టు. అతని జీవితంలో దేవుడు చేసిన కార్యాలు, పెళ్లి జరిగింది, ఆశించింది ఒకటి, జరిగింది మరొకటి. దాని పేరు ఏమిటంటే గందరగోళం.
పెళ్లి గందరగోళం అక్కడుంది. కానీ దేవుడు ఆ గందరగోళంలో కూడా ఒక నెమ్మదిని కలుగ చేసి సమాధానం ఇచ్చాడుగా. మీకు చెప్పే మాట జాగ్రత్తగా వినాలి. కుటుంబ వ్యవస్థలో పెళ్లి రోజున పెళ్లిలో జరిగింది గందరగోళం. తర్వాత ఇంకొంచెం ముందుకు వెళ్ళాక పెళ్ళైనాక భార్యాభర్తల గొడవ వచ్చింది. ఆ భార్య అంటది, ఆమెకి పిల్లలు కలిగారు, నాకు నువ్వు సంతానం ఇవ్వాలి అని గొడవ పెట్టుకుని ఎంత గందరగోళం చేయాలో అంత గందరగోళం చేసింది. కుటుంబంలో ఒంటరితనం ఒక సమస్య, రెండవది వివాహం ఒక సమస్య, అయిపోయినాక కుటుంబంలో భార్యాభర్తలది ఒక సమస్య. అది కూడా దాటేట్టుగా దేవుడు చేశాడా? ఇంకా కొంచెం ముందుకెళ్ళాక దేవుడు ముత్యంలాంటి బిడ్డల్ని ఇచ్చాడు. పిల్లలతో గొడవ మొదలయ్యింది. పిల్లలతో గొడవ ఎలాంటిదంటే, ఆ ఇంట్లో కొడుకులు లేచి గొడ్డలు తీసుకుని ఊరి మీద పడి మగవాళ్ళ యొక్క కాళ్ళన్నీ నరుకుతూ పోయారు, ఆ నరాలు. అప్పుడు కాని దేశంలో ఉన్న యాకోబునకు ఎంత బాధండి, పరువు పోయింది, మామూలు విషయం కాదుగా. కుటుంబ వ్యవస్థలో ఏం జరుగుతుంది బైబిల్లో యాకోబు చరిత్ర చెబుతుంది. ఈ రోజున కుటుంబాల్లో ఒంటరితనం ఏడ్చిన వాళ్ళు లేరు, పెళ్లి విషయంలో ఏడ్చిన వాళ్ళు లేరు. పిల్లలు చేజారిపోయినా, అడ్డం తిరిగిపోయినా, చీకటి గమ్మిన బ్రతుకుల్లో భయంకరంగా అయిపోయి చదువు మానేసినా, సొమ్ము తేకపోయినా, కష్టపడకపోయినా, కూడగట్టింది కాస్త ఖర్చు పెట్టినా, మాట వినకపోయినా, కాదన్న పెళ్లికి అడుగులు వేసినా ఆ తల్లిదండ్రుల గుండె ఎలా ఉంటుంది? ఆ ఇంట్లో కూడా అదే జరిగింది. అది కాస్త దాటి కొంచెం ముందుకు వెళ్ళాడండి. వెళ్ళాక యాకోబుకి ఇప్పుడు సమస్య ఏమిటంటే జీతం. జీతంతో సమస్య అయిపోయింది. ఇంత నమ్మకంగా అన్నేళ్ళు పనిచేసినా అక్కడ అతను తన జీవితంలో జీతాలు మార్చడం మొదలుపెట్టాడు. జీవనం ఒక స్థిరంగా లేదు. ఈ సంవత్సరం ఒక దీవెనకరంగా ఉంటే మరుసటి సంవత్సరం దిగజారిన స్థితిలో ఉంది. దిగజారిన స్థితిలో ఉన్న తర్వాత కొంచెం వెలుగొచ్చినట్టుంది, మళ్ళీ దిగజారినట్టుంది. మనుషుల జీవితాలలో జీవనోపాధి మనిషిని తలకిందులు చేస్తూ రాలా? జీవనోపాధి బాగానుందండి పోయిన నెల, ఈ నెలలో ఇబ్బందికరం అంటూ వచ్చావుగా. అంటే నీ జీవితపు అనుభవాలలో జీవనం ఒక సమస్య అయిపోయింది. సరే, జీవనం దాన్ని కూడా దేవుడు కార్యం చేసి యాకోబు ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. అయ్యా, ఈ మందలకి మచ్చలుగా పుట్టాలయ్యా అని ప్రార్థన చేస్తే ప్రార్థన ఆలకించాడు. సాదాగా పుట్టాలయ్యా అంటే సాదాగా పుట్టేట్టుగా చేశాడు. మరి ఎన్నిసార్లు నీ ప్రార్థన ఆలకించాడు ఆయన? ఉద్యోగం కొరకో, పెళ్లి కొరకో, ఆహారం కొరకో, కాలేజీ సీటు కొరకో, ఇంటి కొరకో, లోను కొరకో, ఏమేమి జరుగుతున్నా నిత్యం ఆయన తలుపు తడుతూనే ఉన్నావుగా. కనబడిన దైవజనుడితో ప్రార్థన చేయించుకుంటున్నావు, మందిరంలో విన్నపాలు రాస్తున్నావు. నిజంగా రోజు మొత్తం మీద ఎన్ని విన్నపాలు చెప్పినా సంవత్సరం పాటు ఆయన కాదు అన్నాడా?
ప్రార్థనలన్నీ ఆలకించాడే, ఆయనకు ఒక బలిపీఠం కట్టలేవా? ఆయన సన్నిధిలో కృతజ్ఞతలు నిలబడలేవా? ఒకసారి ఆగితే ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాడు. ఇప్పుడు యాకోబు ఏమంటాడు తెలుసా? అమ్మలారా అని భార్యలను పిలిచి, మీ తండ్రి నన్ను చూస్తున్నాడు, మునుపున్న ప్రేమ లేదు, మునుపున్న గౌరవం లేదు, మునుపున్న మర్యాద లేదు అంటూ ప్రేమను కోల్పోయిన సంఘటన ఎదురైతే విలపించడం మొదలుపెట్టాడు. మనిషి డబ్బు పోయినా బాధపడ్డ కానీ ఒక వ్యక్తి కానీ ప్రేమించకుండా ద్వేషించడం మొదలు పెడితే తట్టుకోలేడు. కుటుంబాల్లో జరగల, నువ్వు ప్రేమించిన వాళ్ళని నిన్ను ద్వేషించలా? ఇలా చదువుకుంటూ ముందుకు వెళితే చివరికి అతగాడికి వచ్చిన ఏడుపు ఏమిటో తెలుసా? నా కొడుకు మృగాల చేత చీల్చబడ్డాడా? ఎంత గుండె అవిసిపోయి ఉంటుందండి. నా కొడుకు జైల్లో ఉన్నాడా? బెన్యామీన్ అక్కడే ఉండిపోయాడా? అంటే పిల్లల మనుగడలో భయంకరమైన మరణం సంభవించిందే అంటూ విలపించిన అనుభవాలు. ఇవన్నీ ఈరోజు ఎందుకు జ్ఞాపకం చేస్తున్నానంటే, యాకోబు జీవితం మనకు ఒక రాచబాట. యాకోబు జరిగిన సంఘటనలన్నీ మనకు జరిగాయి కదా. ఇన్ని సమస్యలు వచ్చినా యాకోబునట మాటిచ్చాడు ఆ రోజున, నేను నీకు దేవుడను, నీ తండ్రికి దేవుడను, నీ తాతకు దేవుడను, నువ్వు వెళ్ళే మార్గంలో తోడై ఉండి నడిపిస్తాను అని మాటిచ్చిన దేవుడు నిజంగా ఆఖరి వరకు కాపాడుతూ వచ్చాడు. అప్పటికి ఇరవై ఒక్క సంవత్సరం దాటి వెళ్ళిపోయింది కదా. ఇంకా వస్తాడేమో, ఇంకా మొదటన్న మాట నిలబెట్టుకుంటాడేమో, తన జీవితంలో ఒక రాయి నిలబెట్టాడు కదా, దాన్ని కొనసాగిస్తాడేమో అని చూసి చూచి చూచి చివరికి ఆయనే దిగివచ్చి నీకు కనబడిన దేవునికి అదిగో బేతేలులోకి వెళ్ళి అక్కడ నీవు ఒక బలిపీఠం కట్టు, అక్కడ బలర్పించు. ఇది కృతజ్ఞతా బలిపీఠం. మన జీవితంలో రాబట్టే ప్రార్థనా బలిపీఠాలు కట్టాం. ఆ శత్రు తరిమి వేయబడాలి అనే జయ సంబంధమైన బలిపీఠం కట్టాం. ఇదిగో చీకటిలో నాకు త్రోవ కలగాలని బలిపీఠం దగ్గర ప్రార్థన చేశాం. అది దారి కొరకైన బలిపీఠం, దీవెనలన్నీ గంప నిండాలనుకుని బలిపీఠం. మరి ఇన్ని బలిపీఠాలు కట్టిన నీవు ఒక్క క్షణం ఆగి అయ్యో ఇన్ని చేసిన దేవునికి కృతజ్ఞతా బలిపీఠం కట్టాలనే ఆలోచన రావటంలా. ఇప్పుడు దాని పేరేమిటంటే, మనకు ఇంతకాలం ఒడిదుడుకుల మధ్య, చీకటి వెలుగుల మధ్య, రోగాల మరణాల మధ్య, ఆనంద సంతోషాల మధ్య నడిపించి కాపాడిన దేవునికి, నన్ను పలకరించిన దేవునికి, నన్ను మోసిన దేవునికి, నా పట్ల కృప చూపిన దేవునికి, నాకు ఇచ్చిన రక్షణ కొరకు, నాకు ఇచ్చిన సహవాసం కొరకు, నాకు ఇచ్చిన కాపరి కొరకు, నాకు ఇచ్చిన గ్రంథం కొరకు, నాకు ఇచ్చిన అభిషేకం కొరకు అయ్యా నీకు కృతజ్ఞత బలిపీఠం కడుతున్నానయ్యా అని కృతజ్ఞత కలిగి మనం ఉండాలిగా. ఆ బలిపీఠం కట్టగలగాలిగా. బైబిల్లో ఏముందో తెలుసా? ఆ రోజున యాకోబు ఏమన్నాడు?
నేను ఈ రాయి నిలబెట్టాను, మరలా వచ్చి కార్యక్రమం చేస్తాను. ప్రారంభంలో నువ్వు ఎన్నిసార్లు ఆ మాటలు చెప్పలా? చేనుకు తెగులు వచ్చినప్పుడు అనలా, బోరుకు నీళ్లు పడపోతే అనలా, రోగం ముదిరితే అనలా, సంబంధాలు చెడిపోతే అనలా, నీ జీవితంలో రావలసిన పైకం ఎవడో తినిపోతా ఉంటే బాధపడలా, ఎన్ని రకాలుగా విత్తనం వేసినా పంట రాకపోయినా నీ జీవితంలో అయ్యా ఈసారి ఈసారి నన్ను కనికరిస్తే అని ఎన్నిసార్లు రాయలు నిలబెట్టాం. కానీ మన జీవితంలో మరిచిపోవడం అనేది నైజం అయిపోయింది. అది ప్రమాదకరమైన అనుభవం. ఒకవేళ కృతజ్ఞతా బలిపీఠం కట్టలేదే అనుకో, జరిగేది ఏమిటో తెలుసా? నీ నోటి మాటల వలన, బైబిల్ అంటుందన్నమాట, మందిరమున పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్త, నీ మాటలు కొద్దిగా ఉండాలి. ఒకవేళ నువ్వు పలికి నేను చేయలేకపోయాను అనబాకు, అంటే దానివల్ల నీ దేహానికి శిక్ష కలుగుతుంది అని ఉంది. కనుక ఈ మీదట మన జీవితంలో దేవుడు శిక్ష పంపాలా, మనమే శిక్షణ తెచ్చుకున్నాం. కనుక ఈ విషయంలో ఒక్కసారి మలుపు తిరిగి పశ్చాత్తాప్తులమై సరి చేసుకుంటే దీవెనకరమైన అనుభవాల్లో సాగగలుగుతుంటాం. ఒకసారి ఓ సంఘటన జరిగింది. అదేమిటంటే, ఇశ్రాయేలులు దేవుని బిడ్డలుగా ఊరేగుతున్నారు. అందరూ వాళ్ళని చూసి భయపడుతున్నారు. వీరు మన్నా తిన్నవాళ్ళు, వీళ్ళెవరో తెలుసా అంటూ వాళ్ళ గురించి గొప్ప గొప్పలుగా చెప్పుకుంటున్నారు. ఎర్ర సముద్రం పాయలైంది వీళ్ళ కోసమేనండి, వీళ్ళు ఫలానా దేవుని బిడ్డలు, వీళ్ళు ఫలానా అంటూ అందరూ గొప్పలు చెప్పుకుంటా ఉన్నారు. ఇశ్రాయేలుల కట జరిగిన సంఘటన ఏమిటో తెలుసా? దేవుని భయం లేకుండా పోయిందట. దేవునికి భయపడకుండా దేవునికి విరోధమైన కార్యాలు చేయడం మొదలుపెట్టారట. అక్కడ రాసింది ఏమిటో తెలుసా? దోషులైరి అని రాయబడింది. ఆత్మ సంబంధమైన ఇశ్రాయేలు మనం ఎలా ఉన్నాం తెలుసా? దేవుని దృష్టిలో దోషులయ్యారట. చివరికి దేవుణ్ణి దేవునిగా గణపరచక లోకమర్యాదను అనుసరించడం మొదలుపెట్టారట. దాని ఫలితం యుద్ధం వచ్చింది. ఆ వచ్చిన యుద్ధంలో ఇశ్రాయేలు పూర్తిగా ఓడిపోయి పరారైపోయారు. ఎంత బాధాకరం అంటే అంత బాధాకరమైన పరిస్థితి. ఈ వార్త అక్కడున్న దైవజనుడికి వినబడింది. ఇక దైవజనుడు గట్టిగా కేక వేశాడు. వేసి, ప్రజలారా మీరంతా రండి, మీరు వచ్చి మిస్పాలో నిలబడండి, మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను అన్నట్టుగానే నెమ్మదిగా జనులంతా బయలుదేరి వచ్చారు. ఒక్కరి ముఖంలో కూడా లేదండి, ఒక్కరి ముఖంలో కూడా సంతోషం లేదు. బిక్కు బిక్కుమంటూ వచ్చారు, అపజయంతో తలదించుకున్నారు. దైవజనుడు పిలిచాడు గనక ఆ దైవజనుడి దగ్గరకు వచ్చి నిలబడి అయ్యా అని అంటాక ధైర్యం లేదు. కారణం ఏంటో తెలుసా? వాళ్ళు చేసిన పనుల వలన దోషులు అవడం వలన దేవుని మందసం శత్రువుల చేతిలో పట్టబడమే కాక అవమానాల పాలైపోయింది. ఇప్పుడు దైవజనుడి దగ్గరకు వచ్చి తల ఎత్తుకుని ఎలా మాట్లాడగలరు? దైవజనుడు వారిని పిలిపించి కూర్చోబెట్టన్నారు. ఇక్కడ ఉండండి, నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను అని చెప్పి నీళ్లను కుమ్మరించి చిన్న గొర్రె పిల్లను తీసుకుని మేకపిల్లని బలిపీఠంలో పెట్టి బలర్పించి ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. ఎప్పుడైతే అలా ప్రార్థన చేయడం మొదలుపెట్టాడో ఫిలిష్తీయులు విన్నారు. వాళ్ళు ఏమన్నారు తెలుసు? శత్రుముఖ గుడికి పోయారు వాళ్ళు, ఇదే అదును, దేవాలయానికి పోయి ఏడవడానికి సరిపోయింది వాళ్ళ బతుకు, ఇప్పుడు వెళ్ళి మనం జయిద్దాం అని చెప్పి భయంకరంగా వాళ్ళు ఊరేగుతూ వచ్చారు. ఎప్పుడైతే వాళ్ళు లేచారో రోషం కలిగిన వాడు లేచి, నా ప్రజల మీద వీళ్ళు ఎలా ప్రవర్తిస్తారా అని చెప్పి ఆకాశానికి ఆజ్ఞాపించడం జరిగింది. మేఘాలు బయలుదేరాయి, ఉరుములు వచ్చాయి, మెరుపులు వచ్చాయి. చివరికి ఫిలిష్తీయులంతా తారుమారైపోయారు. ఇది జరిగినాక ఆయన ఏమన్నాడో తెలుసా? ఇదిగో ఇప్పుడైనా దోషులారా మీరు దోషాలు మానండి, ఆయన చేసిన ఉపకారాల్లో ఏదీ మరవకుండా కృతజ్ఞత కలిగి మీరు నిలవండి అని చెప్పి వాళ్ళకు అర్థమయ్యే రీతిలో దగ్గరగా పిలిచి ఆ సమూయేలు గ్రంథం ఏడో అధ్యాయంలో చాలా తేటగా ఒక మాట రాశాడు. పన్నెండు చదువుతున్నానండి.
అప్పుడు సమూయేలు ఒక రాయి తీసి మిస్పాకును షే
అప్పుడు సమూయేలు ఒక రాయి తీసి మిస్పాకును షేకునకు షేనుకునకు మధ్య దానిని నిలిపి ఇంతవరకు
మధ్య ఇంతవరకు యెహోవా మనకు సహాయము చేసినని చెప్పి దానికి ఎబెనెజరు అని పేరు పెట్టెను.
తాను నిలబెట్టిన రాయి మర్చిపోయాడు, తన ప్రమాణాన్ని మర్చిపోయాడు, తన మృక్కుబడిని మర్చిపోయాడు, తాను అన్న మాట మర్చిపోయాడు. చాలాసార్లు మన జీవితంలో ఇదే జరుగుతుంది. కారణం ఏమిటంటే ఆ రోజు అన్న మాట ఏమైంది? ఆ రోజున ప్రభుతో పలికిన మాట ఏమిటి? నేను ఆఖరి వరకు ఈ సేవలో నమ్మకంగా ఉంటా, ఆఖరి వరకు ఈ కుటుంబాన్ని నడిపేస్తా, ఆఖరి వరకు నేను ప్రార్థనలో కొనసాగుతా, ఆఖరి వరకు కష్టమైనా నష్టమైనా దేవుని కొరకే జీవిస్తా అంటూ నువ్వు ఎన్ని రాళ్ళు నిలబెడుతూ వచ్చావు. కానీ ఈ రోజున ఏమైంది? గొర్రెలు పెరిగాయా? పిల్లలు పెరిగిపోయారా? ఈ జీవితం అంత ప్రశాంతంగా ఉందా? లోకంలో నీ మాట సాగుద్ది, కానీ అది నీకు ఘనత కాదుగా. నీవు దేవుని చేత ఘనపరచబడవలసిన వ్యక్తివి. కానీ ఈ రోజున పూర్తిగా వ్యతిరేక దిశలో వెళ్ళిపోయి పెట్టినది మర్చిపోయావుగా, నిలబెట్టిన రాయి మర్చిపోయావుగా. ఆ అధ్యాయం చదివినప్పుడల్లా ఒళ్ళు వణుకుతుంటుంది. కారణం ఏమిటో తెలుసా? నరమాత్రులు మనం. ఈ రోజున రాళ్ళు ఎన్ని నిలబెట్టామండి, ఎన్ని ప్రమాణాలు చేశాం, ఎంతగా దేవుడికి మాట ఇచ్చాం. మనం జీవితంలో చాలాసార్లు నిర్లక్ష్య వైఖరితో మర్చిపోవడం బాధాకరం. ఈ రోజున భార్య అయినా, భర్త అయినా, పిల్లలైనా, లోకంలో ఉన్న స్థితులైనా, ఆరోగ్యమైన కొంతకాలమే. కానీ నువ్వు నిలబెట్టిన రాయిని నిలబెట్టుకుంటూ ప్రమాణపూర్వకంగా నడవాలి కదా. కానీ తన జీవితంలో చేసిన అపరాధం తనకు ఎంత నష్టం తెచ్చిపెట్టిందంటే అంత నష్టం తెచ్చిపెట్టింది. మీకు ఇంకో మాట కూడా అర్థమయ్యేటట్టు చెప్పాలి. కృతజ్ఞత ఎప్పటికప్పుడు చెప్పాలి. ఎందుకో తెలుసా? నీ కుటుంబ వ్యవస్థ బాగుపడి భార్యాభర్తలు ఇద్దరు సమస్యల నుంచి బయటపడగానే మీరు కృతజ్ఞత రాయిపెట్టి ప్రార్థన చేశారు అనుకోండి, పిల్లలకు ఆ స్థితి రాకుండా కాపాడబడతాం.
ఇతడు ఏం చేశాడో తెలుసా? పిల్లలు పాడయ్యేదాకా, భార్య భర్తల గొడవ వచ్చేదాకా, జీతం మారేదాకా, తర్వాత జీవిత సమస్య పెరిగేదాకా, తర్వాత ఒకడు జైలుకి వెళ్ళేదాకా, ఒకడు చంపబడినట్టుగా వార్త వచ్చేదాకా, వీటన్నిటి దాకా నువ్వు ఎందుకు ఆగాలి? దండం పెట్టి చెబుతున్నాను, దేవుడు తన సన్నిధిలో నీకు చేసిన దానికి ఏ రోజుకు ఆ రోజు నీవు స్తుతి చెల్లించి ఎంతవరకు నాకు సహాయము చేశాను, ఎంతవరకు నాకు సహాయము చేశాను అని రాయి, కృతజ్ఞత రాయి నిలబెట్టుదుముగాక. దండం పెట్టి కాబట్టి వాడుగా బ్రతిమలాడుతూ చెబుతున్న మాట ఏమిటో తెలుసా? ప్రతి ఉదయం నీ ఇంట్లో కృతజ్ఞత బలిపీఠం ఉండి తీరునగాక, మండి తీరునగాక. ఈరోజు నీ పిల్లల కొరకు ప్రార్థన చేస్తూ ఉంటే, దానికి వందనాలు చెబితే దాని తర్వాత జరిగే సంఘటన నుంచి కాపాడబడతావు. నీ కుటుంబ వ్యవస్థ కొరకు మేలు చేస్తే అక్కడ సహాయప్రాయం నిలబెట్టి నువ్వు స్తుతి చెల్లిస్తే నీ పిల్లలు కాపాడబడతారు. పిల్లలు దాటితే జీవనం, జీవనం దాటితే ఇంకా భయంకరమైన సంఘటన. ఇవన్నీ ఏకరుగా ఒకదాని వెనక ఒకటి రాకుండా ఉండాలి అనుకుంటే ప్రతిదానికి కృతజ్ఞతాస్తుతి ముందే చెల్లించుదుమగాక. ఇప్పుడేమైంది? వాళ్ళంతా మీదకొచ్చి మీద పడదామంటే మన దేవుడు సమర్థుడు గనక ఆయన మేఘాలకు ఆజ్ఞాపించి వాళ్ళని తారుమారు చేశాడు. తారుమారు చేశాడు గనక ఇప్పుడు మనం ఓ పని చేయాలి. ఏ పని చేయాలి తెలుసా? ఇప్పుడే ఇప్పటికిప్పుడే ఎంతవరకు సహాయం చేశాడు గనక, తెల్లారిందా ఎంతవరకు సహాయం చేశాడు గనక, నెలైపోయిందా ఎంతవరకు సహాయం చేశాడు గనక, ఆ మాట మీ నోట్లో ఊరేగునగాక. ఏ రోజు కా రోజే సహాయం చేసిన దేవునికి బలిపీఠం కట్టి దాన్ని కృతజ్ఞతాస్తుతి అనే రాయి నిలబెట్టుదుముగాక. పెడితే ఏమవుతుందో చదవండి, అక్కడ రాశాడు. రాయి నిలబెట్టి ఎబెనెజరు అని పేరు పెట్టారట.
ఇలాగున ఫిలిష్తీయులు అణపబడిన వారై.
ఇలాగున రాయి నిలబెట్టింది వీళ్ళు, కృతజ్ఞతాస్తుతి చెల్లించింది వీళ్ళు, దేవునికి వందనాలు చెప్పింది వీళ్ళు. కానీ ఎవరు అనపబడ్డారు? మనం ఇశ్రాయేలీయులం. గుండె మీ చేపెట్టి చెప్పండి. మనం ఇశ్రాయేలీయులం, మన విశ్వాసులం, మనం దేవుణ్ణి ఎరిగిన వారు, మన శత్రువులు అనపబడునుగాక. అనపబడటం ఎప్పుడో తెలుసా? నువ్వెప్పుడు రాయి నిలబెట్టి కృతజ్ఞతాస్తుతి చెల్లిస్తావో అది నీకు జయమవుతుంది, నీ శత్రువు అనపబడతాడు. ఈ కార్యం ప్రతి ఇంట్లో జరుగునగాక, ప్రతి కుటుంబానికి జరుగునగాక, సంఘ పరిచర్యలో జరుగునగాక, సేవకుల జీవితంలో జరుగునగాక, పరిచారకుల కుటుంబంలో జరుగునగాక. వారు అనపబడి ఎంతవరకు దేవుడు నాకు సహాయము చేసినని కృతజ్ఞత రాయిను నిలబెడితే వాడు అనపబడునుగాక. నా యేసుని బట్టి బ్రతిమలాడుతున్నా, కరువు నీ మీద రేపబడకూడదు, అనారోగ్యం రేపబడకూడదు, ఆర్థిక ఇబ్బందులు రేపబడకూడదు, రోగాలు సమస్యలు వేదన రేపబడకూడదు. వారు అనపబడునుగాక. ఈరోజే నేను రాయి పెడుతున్నాను, ఈరోజే రాయి పెడుతున్నాను, కృతజ్ఞత బలిపీఠం కడుతున్నాను, ఇప్పుడే కృతజ్ఞత రాయి నిలబెడుతున్నాను. వాడు అనపబడునుగాక.
రెండో కార్యం ఏమిటో తెలుసా? కృతజ్ఞతాస్తుతి వలన ఏలాగు నడపబడిన వారై ఇశ్రాయేలీయులు సరిహద్దులోనికి తిరిగి రాక ఆగిపోయిరి.
ఆగిపోయిరి.
మనం రాయి పెట్టాం, వెళ్ళిపోయారు. కృతజ్ఞతాస్తుతి ఎంత విలువైందండి. మరి ఈ రోజున ప్రభువు నిన్ను ఎంత ఘనపరిచాడండి. యేసు రక్తంలో జయమిచ్చాడు, కృపతో రక్షించాడు, శత్రువుల మీద జయమిచ్చిన వాడు నేను జయించాను అన్నాడు. జయించాక నీకు జయం కలగటానికి మీరు భయపడబాకండి, లోకాన్ని జయించాను. ఇదిగో ఈ రాయి ఉందగా, ఈ రాయి అక్కడ పెట్టండి. వాడు పొరపాటున లోపలికి రాడు, తిరిగి రాడు, వాడు అనపబడతాడు. దీని పేరు కృతజ్ఞత. నేను రక్తం కార్చాను, రక్తంలో జయమిచ్చాను, ఆ రక్తాన్ని బట్టి మీ కృతజ్ఞత ఉండునుగాక. ఆ రక్తం ద్వారా నాకు ఈ కాపుదల ఉందని కృతజ్ఞత కలిగి ఈ రాయి నిలబెట్టుదువుగాక. మరి ఈ రోజున నిజ క్రైస్తవుడిగా, నమ్మకస్తుడిగా, యథార్థవంతుడిగా నడిచి వెళ్ళే నాథుడిగా, దేవుని చిత్తానుసారమైన వ్యక్తిలాగా దేవుని జయాన్ని నీ క్రియలో చూపగలుగుతున్నావా? యేసు రక్తం జయమన్న నీవు ఆ జయాన్ని ఉచ్చరించావు, వక్కాణించావు. దానికి తగ్గట్టుగా కృతజ్ఞతని రాయి పెడితే జయము నీ సొంతమౌనుగాక. తిరిగి రాడు. చెప్పండి ఏమిటది? తిరిగి రాడు. మరి ఈ రోజున మొదటిగా మనం నిలబెట్టవలసింది, మనం దేవునితో ఏ మాట అన్నామో, మన దేవుడు కుటుంబాలు ఎన్ని మేలులు చేశాడో, యాకోబులాగా తిరిగి వచ్చి రాయి నిలబెట్టి అక్కడ కృతజ్ఞతాస్తుతులు చెల్లించి అక్కడ మనం మొక్కుబడులు చెల్లించుదుమగాక. ఒక్క క్షణం ఆగి ఆలకించండి. కనుక నీ జీవితంలో మాట నిలబెట్టుకునే రాయి ఉండాలి, కృతజ్ఞతాస్తుతి అనే రాయి ఉండాలి. మూడవ చెబుతాను, మామ అల్లుళ్ళు ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. ఓ చిన్న పని చేశారు. లాబాను ఇంటికాడు ఉండగానే యాకోబు కుటుంబాన్ని తీసుకు బయలుదేరి వచ్చాడు. ఈలోపు అతగాడికి వార్త తెలిసి ఆడు బయలుదేరి వచ్చారు. ఆ రోజుల ప్రయాణం మందలు నడపడం కనుక మూడు రోజులు తేడాతో ప్రయాణం సాగింది. చివరికి లాబాను పరిగెత్తుకుంటా వచ్చి పనివాళ్ళని తీసుకున్నాడు, పెద్ద పెద్ద బలాఢ్యులు యవనస్తులు తీసుకున్నాడు. యాకోబు అంతు చూద్దామని బయలుదేరి వచ్చాడు. తీరా వస్తే ఆ రాత్రి కొండ మీద ఆగారు. ఉదయాలు దిగి వాళ్ళు వెళ్ళాలి. ఈలోపు ఆ రాత్రి దేవుడు దిగి వచ్చాడు. దిగి వచ్చి, ఇదిగో లాబాను, నా బిడ్డ యాకోబు ఉన్నాడే, యాకోబుని గురించి మంచి కానీ చెడ్డ కానీ మాట్లాడబాకు. వెంటనే లాబాను బిగుసుకుపోయాడు. ఇప్పుడు అనుకున్నది నాల్లుడేగా, నా మనవాళ్లే కదా, నా కూతురులే కదా, నాకు తెలియందా అని అనుకున్నావే, జాగ్రత్త, నువ్వు మంచి కానీ చెడు కానీ మాట్లాడబాకు. అతడు నా బిడ్డ, అతడు నా సొత్తు. చాలా జాగ్రత్తగా మనం ఆలోచించాలి. మన కుటుంబంలో నా భార్యనే కదా, నా పిల్లలే కదా, నా సంఘమే కదా, నా పరిచర్యే కదా, నా సొమ్మే కదా, మా వాయిద్యాలే కదా, అసలు మా ఆస్తియే కదా అంటూ మనం కొన్నిసార్లు హద్దు మీరి ప్రవర్తిస్తాం. కానీ ఆకాశమందున్న దేవుడు అంటాడు, జాగ్రత్త, మంచిగాని చెడ్డగాని ఆలోచించబాకు. వాళ్ళు నా సొత్తు, మనం ఎవరమో తెలుసా? యేసుక్రీస్తు రక్తం ద్వారా కడగబడ్డాం. నేను కడగబడినట్టుగా మీరు కన కడగబడ్డారు. మనమంతా కడగబడినాక దేవుని స్తుతించే గుంపులాగా ఉండాలి తప్ప మన జీవితంలో యాకోబా, లాబానా, ఇతన అతన అనడానికి సరిపోంగా. మనం మన పద్దులో నివసిస్తే ఆయన అంటాడు, నా రక్తం ద్వారా కడుక్కున్న బిడల వాళ్ళు. జాగ్రత్త. మోషే వివాహ విషయంలోకి వచ్చేటప్పటికీ మిర్యాము అలాగే అహరోను భయంకరంగా మాట్లాడటం మొదలుపెట్టారు. దేవుడు దిగొచ్చి ద్వారం దగ్గర నిలబడి ఎటురమ్మని వాళ్ళిద్దరిని అని పిలిచి ద్వారం దగ్గరే ఉన్నాడు. అక్కడ నిలబడి అంటాడు, మీరు ఎవరి గురించి మాట్లాడారు? అతడు నా నమ్మకస్తుడు, నా సేవకుడు అని చెప్పిన మాటలు బైబిల్లో రాయబడ్డాయి. చాలా జాగ్రత్త. నువ్వు నోరు తెరిచి మాట్లాడేటప్పుడు భార్యను అంటున్నావా, పిల్లల్ని అంటున్నావా, నమ్మకమైన విశ్వాసిని అంటున్నావా, భక్తి కలిగిన పరిచారకుడిని అంటున్నావా, భక్తి కలిగిన కాపరుని అంటున్నావా, భక్తి కలిగిన విద్య చెప్పే గురువుని అంటున్నావా? ఎవరి గురించి మాట్లాడుతున్నావు? నీ మాటలు కొద్దిగా ఉండునుగాక. నెమ్మదిగా వెళ్ళాడు. చివరికి యాకోబు దగ్గరికి వెళ్ళాడు. ఆ రోషం ఏమైపోయిందో, ఆ పౌరుషం ఏమైపోయిందో అంతా అయిపోయాక లాబాను, నేను పరిగెత్తుకొచ్చిన పరుగు కానీ నేను తెచ్చిన వ్యక్తులు కానీ నీ అంతు చూసేవాళ్ళం, కానీ గత రాత్రి నీ దేవుడు నాతో మాట్లాడాడు అని చెప్పి సమాధాన పడ్డాడు. సమాధాన పడినాక ఒక మాట రాశాడండి అక్కడ, చదవండి నలభై ఐదు.
మరి యాకోబు ఒక రాయి తీసుకుని
యాకోబు ఒక రాయి తీసుకుని
దానిని స్తంభముగా నిలువబెట్టెను.
నిలవబెట్టాను.
మరియు యాకోబు రాళ్ళు కూర్చుడని తన బంధువులతో చెప్పెను.
వాళ్ళు రాళ్ళు తెచ్చి అతను రాయి నిలబెట్టాడు.
కుప్పవేసిరి.
రాయి నిలబెట్టాక అంటాడు కదా, మీరు రాళ్లను కూర్చుడి. కానీ ఎందుకు రాళ్ళు ఉపయోగించారో తెలుసా? యాకోబు నిలబెట్టిన రాయి దగ్గర వాళ్ళు తల ఒక రాయి వేశారు. దీని పేరు రాళ్ల కుప్ప. లాబాను, నువ్వు రాత్రి మాట్లాడి రాత్రి పరుగంతా అయిపోయింది, దేవుడు మాట్లాడాడు. ఇక మీదట నేను ఒక రాయి నిలబెట్టాను, మన బంధువులంతా రాళ్ళు వేశారు, ఇది రాళ్ల కుప్ప. ఇక మీదట నీకును నాకును ఇది సాక్షిగా ఉంటుంది. కనుక ఇక మీదట ఇప్పటి వరకు నీ జీవితంలో సాక్షి లేకుండా పతనమైపోయినా, సాక్ష్యం లేకుండా ఆగిపోయినా, బ్రతుకు భారమైపోయినా, ఈ రోజైనా ఒక్క క్షణమైన వైపు తిరిగి ఇక మీదట నేను సాక్షిగా ఉంటాను, కృతజ్ఞతాస్తుతి చెల్లించి రాయి నిలబెడతాను, మృక్కుబడుల రాయి నిలబెడతాను. బలిపీఠం కట్టుకుని వెళదామా? రాళ్ళు నిలబెట్టుకుని ఆయన కలుద్దామా? మోకరించి. పరిశుద్ధుడను ప్రేమామయుడు నా ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు, చేసిన మేలు కొరకు వందనాలు, చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. కృపానిధి, మరొకసారి స్తుతి చెల్లిస్తున్నాం అయ్యా. మా కుటుంబాల పట్ల నువ్వు చేసిన మేలు కొరకు ఏమిచ్చి రుణం తీర్చుకోగలమయ్యా?
నాయనా, ఇప్పటి వరకు చేసిన మేలుల కొరకు వందనాలు. నేను రాయి నిలబెట్టగలిగిన వ్యక్తిగా, కృతజ్ఞత కలిగిన వ్యక్తిగా, సాక్షిగా జీవించగలిగిన వ్యక్తిగా, అపవాదితో నాకు పొత్తు లేదనే సరే రాయి నిలబెట్టగలిగిన వ్యక్తిగా నేను మేము అడుగులు వేయగలిగినట్లుగా నీ మెండైన దీవెనల కొరకు ప్రతి వారిని సిద్ధపరచండి, భద్రపరచండి, క్షేమాన్ని కలుగచేయండి. నీ రాకడ కొరకు ఆయత్తపరచండి. పేరు పేరున ప్రతి వారిని దీవించి వారిని, వారి కుటుంబాలను, వారి సంఘాలను, వారి కలిగిన సమస్తాన్ని దీవెనకరంగా మార్చి మహిమార్థమైన జీవితంలో సాక్ష్యార్థంగా నిలబెట్టుకొనుమని యేసు పరిశుద్ధ నామాన ప్రార్థన చేసి విన్నవించి వేడుచున్నాము తండ్రి. ఆమేన్.